హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత వీడియో అండి. అదే రోజు ఇంకా మా సిస్టర్ వచ్చేసి నేను పెళ్లి కూతురు లెక్క అనుకొని తను నాకు దిష్టి తీస్తుంది అనమాట. దిష్టి తీసి బొట్టు పెట్టి ఇంట్లోకి రమ్మంటుంది. సో కొంచెం హెవీగా రెడీ అయ్యాను అనేసి అట్లా చేస్తుంది అనమాట. సో పెళ్లి కూతురులా ఉన్నావు అక్క నువ్వే అనేసి ఇంకా అట్లా చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా చిన్న వాళ్ళ ఫ్రెండ్ది మ్యారేజ్ ఉంటే మేము వెళ్తున్నాము. సో నేను మా సిస్టర్ చిన్న ముగ్గురం వెళ్తున్నాము. సో దగ్గర ఉన్న ఫంక్షన్ హాల్ అండి, ఒక ఫంక్షన్ హాల్.
దగ్గరే అనమాట ఈ
సో వచ్చేసాము. ఎంత బాగుంది అసలు decoration అయితే, బయట నుండి చూడగానే మాకు చాలా బాగా నచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే decoration చాలా బాగుండే అండి. సో ఇంక చూస్తూనే ఉండిపోయాం. ఫొటోస్ వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి ఇలాంటి వాటికి. ఇంకా ఈ వెడ్డింగ్లో మండపం అయితే ఇంకా బాగుండే అసలు. సో గ్రాండ్ వెడ్డింగ్ అనమాట, చాలా చాలా బాగుండే. ఇప్పుడు మేము వెళ్తున్న దగ్గర వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది కదా, సో అక్కడైతే చాలా బాగా వచ్చాయండి ఫొటోస్. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. సో ఇక్కడ మేమైతే నేను మా సిస్టర్ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం స్లో మోషన్లో కొన్ని, అండ్ కొన్ని సాంగ్స్ సెట్ చేసుకుందాం అనేసి ఇంకా ఫొటోస్ తీస్తున్నాం అనమాట. చూసారా, ఇప్పుడు పింక్ కలర్ థీమ్ అనమాట ఇక్కడ. సో ఎంత బాగుందో ఇదే ఇది మండపం అనమాట. ఎంత బాగుందంటే ఇది మొత్తం మనకు తాటాకులు ఉంటాయి కదండి, తాటాకులతో అష్టలక్ష్మిలతో చేశారనమాట. ఎంత బాగుండేనో, ఇంకా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇక్కడైతే ఇంకా మేము తింటున్నాం అనమాట మటన్ స్పెషల్.
ఇంక
ఇక్కడైతే చాలా వెరైటీసే ఉండే, అందులో మటన్ అయితే మేము తినేసాము. సో అంటే మేము వెళ్ళేసరికి కొన్ని కర్రీస్ అయితే అయిపోయాయంట, ఎందుకంటే మేము అక్కడ పెళ్ళి చూసుకొని వచ్చాం కాబట్టి ఇంక ఇక్కడ లేట్ అయిపోయింది. అందుకే ఇంకా మేము ఉన్న కర్రీతోనే తినేసాము. సో గుత్తి వంకాయ ఇవన్నీ ఉండేనంట. సో డెజర్ట్ కూడా మనకు స్వీట్లో కూడా చాలానే ఉండేనంటే ఇంకా తినలేకపోయాము. ఇక్కడ నేనైతే ఫంక్షన్ హాల్ చూపిస్తున్నాను. సో మంచి పెద్ద ఫంక్షన్ హాల్ అండి, చాలా బాగుంది అండ్ స్పేషియస్గా ఉంది. మనకి ఇప్పుడు వెడ్డింగ్ రిసెప్షన్ అయినా మ్యారేజ్కి రెండిటికి సంబంధించిన స్టేజ్లు అయితే ఉన్నాయన్నమాట. అంత స్పేషియస్గా ఉంది. అండ్ మనం అంటే తినేటప్పుడు అది హాల్ ఉంటుంది కదా, ఆ హాల్ కూడా చాలా పెద్దగా ఉండే బాగుండే అని చెప్ చెప్తున్నాను నేను అక్కడ. సో అండ్ ఇంకా ఈ decoration వర్క్ అయితే చాలా బాగుండే. ఇట్లాంటి బాగుందన్నమాట. క్లాత్స్తో మనం ఇట్లా చేయడం ఎంత బాగుండేనో, నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఇంకా అక్కడనే మాకు టైం అంతా గడిచిపోయింది. చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఈ రోజైతే అక్కడే హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి పెళ్లి కూతురికి అప్పగింతలు ఉంటాయి కదా, సో అప్పగింతలు అయితే చేస్తున్నారు. సో ఎవరికైనా emotional moment అని చెప్తాను నేనైతే. సో ఆడపిల్ల ఉంటే ఖచ్చితంగా మ్యారేజ్ చేసి పంపించాల్సిందే కదండి. అది మనం ఎన్ని చేసినా అవి ఆగేది కాబట్టి ఆగదు కాబట్టి సో అది ఇంకా జరిగిపోతుంది. అది ఇంకా ఆటోమేటిక్గా న్యాచురల్గా జరిగే థింగే. సో ఇక్కడ అయితే అందరూ బాధపడుతున్నారనమాట. కొంచెం ఉంటుంది కదా ఎవరికైనా బాధ. సో ఇంకొకటి ఏంటంటే మా పెద్దమ్మ మా పెద్ద బాబుకి హెల్త్ బాగాలేదనేసి మా పెద్దమ్మ వాళ్ళు లేరండి, హాస్పిటల్లో ఉన్నారు. సో ఈ మ్యారేజ్ అంతా పెళ్లి కూతురు అన్నయ్య వదినే చూసుకున్నారు. సో ఇక్కడ ఇంక ఇక్కడైతే ఇవి చేస్తారు కదా మనకు హ్యాండ్స్తోని రెడ్ మార్క్స్ అయితే పెట్టుకుంటారు కదా ఎవరైనా, అవి చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే ఇంకా అందరూ అప్పగింతలప్పుడు అందరినీ హగ్ చేసుకొని వెళ్ళిపోతారు కదా ఎవరైనా. సో చాలా emotional moment అండి అసలు. మనము అది మన టైం వరకు వచ్చే వరకు అది మనకు తెలియదేమో. సో బేర్ చేసే అంత మనకు ఉండాలి అనిపిస్తుంది నాకైతే. సో నేను అక్కప్పుడు చూసాను కాబట్టి నాకు తెలుసు. సో ఒక మనిషి ఉండి ఉండి మనిషి కనబడకపోతే ఇంకా ఎంత బాధ అనిపిస్తుందో. సో పేరెంట్స్ చిన్నప్పటి నుంచి పెంచి ఒకరి చేతిలో పెట్టడం అంటే చాలా కష్టమే. అండ్ నెక్స్ట్ ఏంటంటే అత్తమామల పర్మిషన్, హస్బెండ్ పర్మిషన్ తీసుకొని రావాల్సి వస్తుంది. సో మనకి ఎంత ఫ్రీడమ్ ఉండదు కాబట్టి సో ఫ్రీడమ్ చేసి అయితే వెళ్ళిపోయినట్టే మ్యారేజ్ అయిపోతే. కొంతమందికి ఉంటుందండి ఆ ఫ్రీడమ్, కానీ అందరికి ఉండాల్సింది మనం చెప్పలేం కదా. సో ఎట్లాంటి వాళ్ళు ఉంటారో మనకు తెలియదు. సో కొంచెం చూసింగ్లోనే మనం చూసుకోవాలి. బట్ ఆ చూసింగ్లో ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి ఏం తెలుస్తుంది అది కూడా చెప్పలేమన్నమాట. మంచి బెటర్ హాఫ్ వస్తేనే అది ఒక హ్యాపీ అంటే అదృష్టం అని చెప్పచ్చు. లేకపోతే ఇంకా మనం ఏం చేయలేము. లైఫ్ లాంగ్ అయితే కష్టపడి ఉండలేము కదా వాళ్ళతోని. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం బాగా మెచ్యూరిటీతో తీసుకోవాలని నాకు అనిపిస్తుంది. థ్యాంక్ఫుల్లీ అయితే మా అక్కకైతే మంచి హస్బెండ్ దొరికాడు. మా బావ చాలా మంచోడు, మంచిగా అండర్స్టాండింగ్ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో. సో ఆ విషయంలో అయితే మేము చాలా లక్కీ అనిపిస్తుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురు అయితే గడప కడిగి ముగ్గు వేసి ఇంకా బయటకైతే తీసుకొస్తున్నారనమాట. తీసుకొచ్చి ఇంకా ఎవరెవరికైతే బాయ్ చెప్పాల్సి ఉంటుంది ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళు లేరు కాబట్టి ఇంకా వాళ్ళ అన్నయ్య వదిన చూసుకుంటున్నారు. మా అక్క ఉంటుంది, సో మా చెల్లి ఇంకొక అక్క ఉంటుంది. ఆ అక్కను పట్టుకొని అయితే బాగా కాళ్ళు పట్టుకొని ఏడ్చేసింది. సో ఇంక చూస్తున్నారా, తనే అక్క అనమాట. అక్క కాళ్ళు మొక్కి ఇంకా హగ్ చేసుకుంది. ఇక్కడైతే ఇంకా ఇది మెయిన్ పార్ట్ అని చెప్పచ్చు. సో కెమెరామెన్స్ అయితే మంచిగా ఫోకస్ చేస్తున్నారు. సో అంటే ఇది మనం వీడియోస్లో చూసుకున్నప్పుడు how silly అనిపిస్తుంది కొంచెం, అరే ఎక్స్ప్రెషన్స్ అందరి క్యాప్చర్ అవుతాయి కదండి. సో అప్పుడు ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ అందరూ సాడ్గానే ఉంటుంది. మనం చూసినప్పుడు ఇప్పుడు ఎంత ఎమోషనల్ అనిపిస్తుందా, మనం వీడియోస్లో అప్పుడప్పుడు చూసినప్పుడు అయితే అరే ఇట్లా చేసినామా అన్న ఫీలింగ్ వస్తుంది.
ఇలాంటి వీడియోస్
సో మనం పెళ్ళైన తర్వాత క్యాసెట్స్ వేసుకున్నప్పుడు చూసినప్పుడు నా పెళ్ళికి వీళ్ళు ఏడవలేదే ఏడవలేదు అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అంటే పెళ్లి కూతురు కనిపిస్తుంది అండి. ఎందుకంటే మా అక్క పెళ్ళప్పుడు నేను చూశాను కదా. సో పర్టికులర్గా ప్రతి ఒక్కరిని గమనిస్తాం మనం వీడియోస్ చూసినప్పుడు. సో వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటి అంటే కొంచెం కూడా ఫీలింగ్ లేని వాళ్ళు ఉంటారు. సో కన్నీళ్ళు రాకపోయినా కొంచెమైనా హార్ట్ ఫీలింగ్ అనేవాళ్ళు ఉంటారు కదా. సో అట్లా కూడా కనిపిస్తుంది వీడియోలో, నాకు అట్లా అనిపించింది అనమాట.
ఇంకైతే ఇక్కడ ఇక సాంగ్ ప్లే చేశారండి వెనకాల. ఆ సాంగ్కే మాకు కన్నీళ్ళు వచ్చాయన్నమాట. అది ఎమోషనల్ సాంగ్ అనమాట. చాలా చాలా బాగుండే ఆ సాంగ్. సో అన్నయ్య చెల్లికి రిలేటెడ్ సాంగ్ అనమాట. పర్సనల్గా నాకు ఓన్గా అన్నయ్య లేడు కాబట్టి ఆ ఫీలింగ్ నాకు చాలా తెలుస్తుంది. సో ఎందుకో తెలియదు, ప్రతిరోజు అనిపిస్తుంది అన్నయ్య ఉంటే బాగుండే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంత అక్క ఉన్నా కూడా అక్క ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయింది, కానీ అన్నయ్య ఉంటే తోడుగా ఉంటాడు కదా, నాకు మ్యారేజ్ అయ్యే వరకన్నా తోడుగా ఉంటాడు కదా అన్న ఫీలింగ్ చాలా ఉంటుంది నాలో. సో అన్నయ్యని బాగా మిస్ అవుతుంటా. ఎట ఎటైనా వెళ్ళినప్పుడైనా అరే ఇప్పుడు ఉంటే నన్ను తీసుకెళ్ళేవాడే అన్న ఫీలింగ్ నాకు చాలా ఉంటుంది. ఇంకా అవి మనం మాటలు చెప్పలేము. సో అన్నయ్య అన్నయ్య ఉన్న వాళ్ళకేమో ఆ ఫీలింగ్ ఉండదండి. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నాకైతే చాలా చాలా బాధగా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు అయితే. థ్యాంక్ఫుల్లీ మా అమ్మ డాడీ అయితే నన్ను చాలా బాగా చూసుకుంటారు. సో ఆ విషయంలో అయితే చాలా చాలా లక్కీ. బట్ ఎంత అయినా కూడా ఆ లోటు అయితే తెలుస్తుందండి. కనీసం తమ్ముడైనా అన్నయ్య అయినా ఇట్లా ఉంటే బాగుండు అని ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు నాకు ఉన్న వాళ్ళు చాలామంది అన్నయ్యలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. బట్ ప్రతిరోజు మన ఇంట్లో ఉండరు కదా, ఆ ఫీలింగ్ నేను చెప్తున్నాను. సో ఆ రిలేషన్షిప్ అనేది నాకు చాలా మంచి బాండింగ్స్ ఉన్నాయన్నమాట నాకు బయట. బట్ ఇంట్లో ఉండాలి అన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుంది, అది ఇంకా మనం తీర్చలేనిది. సో అవుట్ ఆఫ్ టాపిక్ గురించి మాట్లాడుతున్నానేమో, ఎందుకంటే ఆ సాంగ్ వేసినప్పుడు చాలా గుర్తొచ్చాడు అన్నయ్య ఉంటే బాగుండు అనేసి. అందుకే నేను ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. ఇవన్నీ ఇంకా చేస్తారనమాట. ఈ తతంగాలు ఇవన్నీ నాకు తెలియదు ఈ కార్యక్రమాల గురించి. అందరికీ ఇంకా మంచిగా చూసుకోండి మంచిగా చూసుకోండి అని చెప్తాం కదా, సో అట్లానే చేస్తున్నారు ఇక్కడ. సో కానీ ఎంత భారంగా ఉంటుందో అసలు లోపల. మనకు పెళ్ళైనప్పుడే, అంటే నేను చెప్తున్నాను, నాకు పెళ్ళైనప్పుడే తెలుస్తుందేమో ఆ ఫీలింగ్. అందరినీ మనం మిస్ చేయకుండా హగ్ చేసుకొని వెళ్ళిపోవాలి, ఎందుకంటే అది చాలా మంచి హ్యాబిట్ అని చెప్తాను నేను. సో ఎవరిని హర్ట్ చేయకుండా మన దగ్గరికి వచ్చి వాళ్ళే హగ్ చేసుకొని వెళ్ళిపోతే చాలా మంచి ఫీలింగ్ అని చెప్తాను నేను. సో ఇక్కడైతే ఇంకా అప్పగింతలు అయితే చేసేసి, సో అన్నయ్యలందరూ పెళ్లి కూతురుతోని డ్యాన్స్ అయితే చేశారు. ఇక్కడ కొంచెం మంచి సాంగ్ అని చెప్పాను కదా, అన్న చెల్లెల సాంగ్ కాబట్టి మంచిగా సాంగ్ అయితే చేస్తున్నారనమాట. సో అండ్ నెక్స్ట్ మేము కూడా చాలా బాగా డ్యాన్స్లు అయితే భరత్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాం. నేను పెట్టే షార్ట్స్లో మీరు చూసుంటే మీకు తెలిసిపోయి ఉంటుంది. సో మ్యారేజ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో ఇట్లా జరిగిందనమాట ఆ రోజు. సో పెళ్లి వీడియో అండ్ నేను నేను రేపటి వ్లాగ్లో రిసెప్షన్ది కూడా పెడతానండి. సో చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి. అండ్ షార్ట్స్ మంచిగా పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. సో హోప్ this video మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడైతే పెళ్ళి సీజన్ కాబట్టి, అంటే పెళ్ళికి వెళ్ళాం కాబట్టి పార్ట్ వన్ టూ అట్లా షేర్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తానన్నమాట. సో.
ఇట్లయితే మంచిగా ఎంజాయ్ చేసి ఈ డే అయితే కంప్లీట్ చేసేసాం. Thank you for watching. Bye guys.